Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అర్జెంటుగా ఢిల్లీకి ఆంధ్రప్రదేశ్ సిఎస్ మరియు డీజీపీ ఎందుకని? విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయాయి. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ డీజీపీని మరియు చీఫ్ సెక్రటరీని ఎందుకు రమ్మన్నారు? ఇదే చాలా కీలకమైన అంశం. ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలు ఒకటి మాత్రం వాస్తవం, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క ఓటుని వేశారు. ఈ నేపథ్యంలో రికార్డు పోలింగ్ అయితే నమోదైంది. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ కొన్ని చోట్ల అనేక రకాలైన ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ముఖ్యంగా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు, పల్నాడులోని మరికొన్ని ప్రాంతాలు కావచ్చు, అలా చెదురుమదురు ఘటనలు అయితే జరిగాయి. అయితే ఈ యొక్క అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రాంతాలలో ఎక్కడైతే ఇట్లాంటి అలజడులు జరిగాయో ఈ సమస్యాత్మక ప్రాంతాలను ముందుగానే గుర్తించలేదా, గుర్తించారా? ఒకవేళ గుర్తించినా కానీ చర్యలు తీసుకోలేదా? ఇవే అనుమానాలకు దారినిస్తుంది. ముఖ్యంగా పల్నాడు పల్నాడు అంటే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, నేను పుట్టనప్పటి నుంచి కూడా రాజకీయాలు ఎన్నికలు అనగానే విపరీతమైన కక్షపూరిత చర్యలు, దాడులు, హత్యలు, మారణ కాండలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కదా. మరి అటువంటి తరుణంలో టెక్నాలజీ ఇంత పెరిగిన తర్వాత సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకోవడం కానీ, పోలీసు భద్రతా బలగాలను మోహరింపజేయడం కావచ్చు, మరి ఆ విధంగా ఎందుకు చేయలేకపోయారు అంటే సిఎస్ ఏమైనా సరే నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారా? సరే, harish gupta గారు ఆయన డీజీపీగా ఇటీవలే జస్ట్ ఎన్నికలకు ముందు మాత్రమే ఆయన అక్కడ నియమించారు. మరి ఈ నేపథ్యంలో ఆయన ఇదంతా అర్థం చేసుకునే లోపే జరిగిపోయిందా? పోనీ అలా జరిగిపోయింది అనుకుంటే మిగిలిన అధికారులు ఉంటారు కదా, మరి వారు మాత్రం ఏం చేస్తున్నారు? సో ఈ విధంగా పైగా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి మిశ్రా గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఒకసారి పర్యటించి సమీక్షించి ఎక్కడెక్కడ సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయని గుర్తించి అవన్నీ కూడా ఎక్కడెక్కడ చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి భావించినప్పటికీ ఇక్కడ చాలా వరకు భయభ్రాంతులకు గురి చేశారు. ముఖ్యంగా పుంగునూరు ఉంది, చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఇదే పుంగునూరులో ఎన్నికలకు ముందేం జరిగింది? ఎన్నికల ప్రచార సమయంలో మరి బీసీవై పార్టీ అధినేత అయినటువంటి రామచంద్ర యాదవ్ ఆయన ప్రచారంలో భాగంగా ఉన్నప్పుడు ఆయన్ని విపరీతంగా అక్కడ దాడులు చేయటం కావచ్చు, ప్రచార రథాలను దగ్ధం చేయటం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి కదా. మరి ఇంత జరిగినప్పుడు ఎన్నికల సమయంలో ఖచ్చితంగా వాటిపైన ఆ యొక్క ప్రాంతాల్లో ఫోకస్ చేయవలసింది మరి ఎలక్షన్ కమిషన్గా, అంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా అధికారులు చేప చర్యలు చేపట్టాలి కదా. సిఎస్ గారిదే బాధ్యత కదా. మరి సిఎస్ జవహర్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారా? చూసి చూడనట్లు ఉంటున్నారా? మరో ప్రక్కన ఎన్నికల ప్రచారంలోనే ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటే ఎన్నికల సమయంలో ఇంకెంత సమస్యాత్మకంగా మారుతుంది అన్న ఆలోచన ధోరణిలో ఎందుకు ఉండలేదు?
సో ఈ విధంగా అక్కడ పెద్దిరెడ్డి గారి నియోజకవర్గంలోనే అట్లాంటివి జరిగింది. పైగా అక్కడ సాక్షాత్తు కూటమికి సంబంధించిన ఏజెంట్లను కూడా ఎన్నికల అంటే బూతులకు రానికుండా చేశారట. ఇదే తరహాలో పల్నాడులో, నరసరావుపేటలో కావచ్చు, మాచర్లలో కావచ్చు, గురజాలలో కావచ్చు, ఇలా పలు ప్రాంతాల్లో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇంకా చెప్పవలసి వస్తే దారుణమైన ఘటన ఏంటి అంటే, కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లు రానియకుండా చేస్తే చివరికి ఒక మహిళ తెగించి ముందుకెళ్తే ఆవిడని కూడా ఆవిడ పైన కూడా దాడి చేశారు కదా, అది కూడా మారణాయుధం గొడ్డలతో. సో అఫ్కోర్స్ ప్రాణాపాయం నుంచి తప్పిందనుకోండి. ఆ విధంగా ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ఏం జరుగుతుంది? ఇదంతా ఒక ఎత్తు అయితే సరే, ఎన్నికల రోజు జరిగింది, ఇవన్నీ సర్వసహజం అనుకోవచ్చు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు జరగడం ఏంటి దాడులు? ఇది ఇంకా విచిత్రం. ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత దాడులు మరలా కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూసాం, పులివర్తి నాని గారు చంద్రగిరి నియోజకవర్గ కూటమి అభ్యర్థి, తిరుపతిలో అంత దారుణమైన దాడి. ఏదైతే పద్మావతి మహిళా యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ ఉంది, అక్కడ ఈ యొక్క ఈవీఎంలను భద్రపరిచే గది. సో అక్కడికి పరామర్శకు వెళ్ళినప్పుడు ఒకసారి చూద్దామని చెప్పేసి అనుకున్న సమయంలో అక్కడ మారణాయుధాలు, ఎంత దారుణమైన మారణాయుధాలు అవి! సమ్మెటలా, సుత్తులా, సుత్తులు, కర్రలు, రాళ్ళు, అసలు వాటన్నిటిని లోపలికి ఎలా వెళ్ళనిచ్చారు? అతని కారుకి సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నా దొరికింది, లేకపోతే అతను హత్య చేసేసి మరలా అక్కడ బైపోలింగ్ నిర్వహించాలని ఈ విధంగా ప్రణాళిక రచించారు అని చెప్పేసి ఆయనే సాక్షాత్తు చెప్పడం జరిగింది. మరి వీటన్నిటిపైన వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ సిఎస్ జవహర్ రెడ్డి గారు మరియు డీజీపీ గారిది. వీరిద్దరూ చాలా ప్రముఖమైన పాత్ర పోషించాలి. మరలా దీనికి తగ్గట్టుగా అధికారంలో ఉన్న నేతలే ఏం చెప్తున్నారంటే పోలీస్ శాఖ వారు పక్షపాత ధోరణితో వ్యవహరించారు అని అంటున్నారు. సో చివరికి అంటే అధికారంలో ఉన్న వాళ్ళ వైపు ఉంటారా పోలీస్ శాఖ వారు, ఎలా ఉంటారు? అసలు ఎవరి వైపు ఉండకూడదు, ఎలక్షన్ కమిషన్ ప్రకారంగా న్యూట్రల్గా ఉండాలి. కానీ ఎంతో కొంత అధికార పార్టీకే మొగ్గు చూపుతూ ఉంటారు. కానీ అటువంటిది వీరందరూ అంబటి రాంబాబు గారు కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, ఇలా కొంతమంది వైసీపీ నాయకులే వచ్చేసి ఇదిగో ఇట్లా చేశారు అట్లా చేశారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఇదంతా జరగడానికి గల కారణాలేంటి? ఈ వివరణ అంతా కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్పవలసిన బాధ్యత అయితే ఉంటుంది. మరి దీనిపైన ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా ఉంది. దాంతోపాటుగా ఇప్పుడు ఏదైతే పదకొండు పన్నెండో తారీఖున బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా నేను చేయూత, రైతు భరోసా అవి ఇవి వేస్తానని చెప్పేసి అన్నారు. అవి ఎందుకు వేయలేదు ఏంటి అనేది ఇప్పుడు అంటే ఎన్నికల తర్వాత వేయండి అని చెప్పేసి అప్పుడు కోర్టు కూడా చెప్పింది. మరి దానికి సంబంధించి ఏమీ ఇంతవరకు నోరు మెదపట్లేదు. దీనికి సంబంధించి మనం ప్రత్యేకంగా ఇంకో వీడియోలో కూడా మాట్లాడుకుందాం. సో ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా అక్కడ వాళ్ళు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి వారు అక్కడ ఎలక్షన్ కమిషన్ దగ్గర హాజరు కావాల్సి ఉంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అర్జెంటుగా ఢిల్లీకి రమ్మన్న ఏపీ సిఎస్ మరియు డీజీపీని ఈసీ రమ్మంది, మీరు ఎందుకు రమ్మంది ఏంటి అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.